గాంధీనగర్ కాలనీలో రెండు వా- ఆరు ఏడు రెండు వార్డులను కేటాయించడం జరిగింది గతంలో. ఏడవ వార్డు వచ్చేసి మన శంకరంపేట గాంధీనగర్ కాలనీ సహభాగం మరియు జాపన్గడ్డ మరియు మైదాక్పల్లి గ్రామానికి చెందినటువంటి ఓట్లు ఒక వార్డుగా కేటాయించడం జరిగింది. ఆరో వార్డుకు సంబంధించి గాంధీనగర్ను సగం భాగం చేసి ఆరో వార్డుగా కేటాయించడం జరిగింది. మేము నేడు శం- గాంధీనగర్ కాలనీ వాసులుగా నేడు స్థానిక ఎంపీడీఓ గారికి దరఖాస్తు ఇవ్వడం ఏమనగా, గాంధీన గాంధీనగర్ కాలనీ పూర్తి స్థాయిలో గాంధీనగర్ కాలనీని మరియు విలేకరుల కాలనీ కాలనీని పూర్తి స్థాయిలో ఒకే వార్డుగా కేటాయించి ప్రభుత్వానికి ప్రపోజల్గా మా తరఫున అందించాల్సి అందించాలని మేము అధికారులను కోరుతున్నాం. ఈ విషయంపై ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు మరియు జిల్లా కలెక్టర్ ఈ విషయంపై స్పందించి మా గాంధీనగర్ కాలనీని ఒకే వార్డుగా ఆ, ఆమోదించాలని మేము కోరుకుంటున్నాం.